అందరికీ నమస్కారం. Bhakthi slokam ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సప్తమి తిథి ఆదివారం సూర్యనారాయణుడికి చాలా ప్రీతికరమైనవి. ఈ రెండు కలిసి వచ్చిన రోజు చాలా పవిత్రమైనది. ఆదివారంతో కూడిన సప్తమి తిథిని bhanu sapthami అంటారు. దీనినే సూర్య సప్తమి, మాఘీ సప్తమి, అచల సప్తమి, సూర్య జయంతి మరియు rathasapthami అని కూడా పిలుస్తారు. సూర్యుడిని ఆరాధించే వారికి ఐశ్వర్యం, ఆయురారోగ్యాలు, మంచి ఆరోగ్యం మరియు తేజస్సు లభిస్తాయి. ఈ రోజు ఉపవాసం పాటించే వారికి శారీరక రుగ్మతలు దూరం అవుతాయని నమ్ముతారు. సూర్యుడు జీవనానికి, వెలుగుకు మరియు చైతన్యానికి ప్రతీక. bhanu sapthami నాడు సూర్యదేవుడిని ఆరాధించడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరిగి విజయానికి మార్గాలు సుగమం అవుతాయి. గతంలో చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుందని, అలాగే ప్రస్తుత జీవితంలోని పాపాలను కూడా తగ్గిస్తుంది అని భక్తుల నమ్మకం. శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తాయి. ఈ నెల ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఆదివారం నాడు bhanu sapthami వచ్చింది. దీన్ని rathasapthami అని కూడా అంటారు. ఎందుకంటే ఇది రథసప్తమితో సమానమైన రోజని పండితులు వివరిస్తున్నారు. ఈ ఆదివారం వచ్చే bhanu sapthami అత్యంత విశిష్టతమైనది. సూర్యుడికి ఇష్టమైన ఆదివారం నాడు సప్తమి తిథి కలిసి వచ్చిన రోజును bhanu sapthami అని అంటారు. ఇది కోటి సూర్యగ్రహణాలతో సమానమైన పుణ్యకాలం అట. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి. bhanu sapthami puja vidhanam, నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం సూర్యాయ నమః అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ ఆదివారం నాడు bhanu sapthami వచ్చింది. rathasapthami రోజున ఎవరైనా పరిహారాలు పాటించకపోతే ఈ రోజున పాటించండి, ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. bhanu sapthami నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ముఖ్యంగా వివాహమైన ఆడవారు తెల్లవారుజామున ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేయండి. ఆదివారం వచ్చింది కదా అని ఈ రోజున ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఈ bhanu sapthami రోజున ప్రతి ఒక్కరూ మీ తలపైన ఏడు జిల్లేడు ఆకులు పెట్టుకుని తలస్నానం చేయండి. ఇలా చేస్తే ఏడు జన్మల పాపాలన్నీ తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. అయితే జిల్లేడు ఆకులు అందుబాటులో లేనివారు నీటిలో రెండు ఎర్రని పుష్పాలు వేసుకుని తలస్నానం చెయ్యండి, చాలా మంచిది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. ఈ ఆదివారం ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఈ విధంగా ఉదయాన్నే స్నానం చేసి ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిలో కొన్ని అక్షింతలు అలాగే ఒక ఎర్రటి పుష్పాన్ని వేసి మీ ఇంటి ముందు తూర్పు ముఖంగా నిలబడి సూర్యుడికి నీటితో అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దారిద్ర బాధలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇక ఆదివారం వచ్చింది కదా అని చాలా మంది మాంసాహారం తింటారు. కానీ ఈ bhanu sapthami రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకండి. లేదంటే మీ జాతకంలో సూర్యుడు బలహీనపడి మీ జీవితంలో కష్టాలు ప్రారంభం అవుతాయి. rathasapthami నాడు చేసిన విధంగానే ఈ bhanu sapthami రోజున కూడా మీ ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పొంగలి తయారు చేసి సూర్యుడికి నివేదిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మీ ఇంటి బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో లేదా మీ ఇంటి మేడ పైన ఒక ప్రదేశంలో శుభ్రం చేసుకొని ఒక చిన్న రథం ముగ్గును వేసుకొని ఆ రథం ముగ్గు మధ్యలో ఒక ఎర్రటి పుష్పాన్ని పెట్టి రథం ముగ్గుకు నాలుగు వైపులా పూలతో పసుపు కుంకుమలతో అలంకరించుకోండి. ముందుగా సూర్యదేవునికి నమస్కారం చేసుకొని రథం ముగ్గు పైన గోధుమ పిండితో చేసిన ఒక దీపాన్ని వెలిగించి మీరు తయారు చేసుకున్న పరమాన్నాన్ని సూర్య భగవానునికి నివేదించాలి. అనంతరం ఆ పరమాన్నాన్ని ప్రసాదంగా మీ కుటుంబం అంతా స్వీకరించండి. గోధుమలు అంటే సూర్యునికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ఈ bhanu sapthami రోజున గోధుమ పిండి దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ దీపం ఎలా తయారు చేయాలంటే కొంచెం గోధుమ పిండి తీసుకొని అందులో చిటికెడు పసుపు కలిపి నీటితో పిండిని కలిపి ఒక దీపం తయారు చేసుకోండి. ఈ పిండి దీపంలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఏడు వత్తులను ఒకటిగా కలిపి దీపం వెలిగించండి. ఈ దీపాన్ని మీ ఇంటి గుమ్మం బయట గాని మీ పూజ గదిలో కానీ వెలిగించవచ్చు. ఈ bhanu sapthami రోజున ఈ ఒక్క దీపం వెలిగిస్తే చాలు, మీ కుటుంబం మొత్తానికి ఆయురారోగ్యాలు, నరదిష్టి నివారణ, పితృదోష నివారణ, అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అదేవిధంగా ఈ bhanu sapthami నాడు ఏడు చిక్కుడుకాయలతో ఒక చిన్న రథాన్ని చేసి పూజిస్తే మీ కుటుంబంలో గొడవలు తగ్గి సుఖ సంతోషాలు ప్రారంభం అవుతాయి. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఓం నమో ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే suryabhagawanudu సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడట. ఈ bhanu sapthami రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ ఉదయాన్నే సూర్యుడిని చూసి మీ మనసులో ఏదైనా కోరుకొని నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శ్రీరాముడంతటి దేవుడే రావణుని యుద్ధంలో జయించేందుకు సూర్యుడిని ప్రార్థించాడట. కాబట్టి ఈ రోజున సూర్యుడిని పూజించిన వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని, విజయం తథ్యమని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ ఆదివారం ఖచ్చితంగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగ వెయ్యండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇక జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ bhanu sapthami రోజున మీ కుడి చేతికి రాగి కంకణం కట్టుకోండి. దీని ద్వారా మీ జాతకంలో ఉన్న గ్రహ దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ bhanu sapthami రోజున ఎవరూ కూడా తలకు నూనె పెట్టుకోకూడదు. అలాగే ఈ రోజు తలస్నానం చేసేవారు తలకు షాంపూ పెట్టకూడదు. నీటితో మాత్రమే తలస్నానం చెయ్యాలి. అలాగే మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. అలాగే ఈ ఆదివారం సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. ఇక ఆడవారు ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒక పూట ఉపవాసం ఉన్నా సరే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు మీరు కోరుకున్న ఉద్యోగం రావాలంటే ఒక రాగి నాణాన్ని తీసుకొని సూర్యుడికి నమస్కారం చేసుకొని మీ కోరికను మనసులో చెప్పుకుంటూ ఆ రాగి నాణాన్ని ప్రవహించే నదిలో వెయ్యండి. ఖచ్చితంగా కోరుకున్న ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ఈ bhanu sapthami వంటి పవిత్రమైన రోజున ఎవరిపైనా కోపం చూపించకూడదు. ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే సూర్యదేవుని అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈ రోజున జిల్లేడు మొక్కను పూజిస్తే చాలా మంచిది. జిల్లేడు మొక్కకు కొన్ని పాలు పోసి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే పితృదోషాలు తొలగిపోయి మీ వంశాభివృద్ధి కలుగుతుంది. మీ పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా నానబెట్టిన గోధుమలను గోమాతకు తినిపించండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు, కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు సూర్యుడిని చూస్తూ పన్నెండు సార్లు ఓం సూర్యాయ నమః అని జపించండి. ఈ సమయంలో సూర్యుడు అత్యంత శక్తివంతంగా ఉంటాడు. ఆ కిరణాలు మన ఆజ్ఞాచక్రంపై పడితే సంకల్ప బలం పెరుగుతుంది. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ ఆదివారం ఉదయం స్నానం చేశాక సూర్యుడికి ఎదురుగా నిలబడి ఏడు అడుగులు వెనక్కి వేసి మళ్ళీ ఏడు అడుగులు ముందుకు వెయ్యండి. ఇలా చేయడం వల్ల సూర్యుని రథం యొక్క ఏడు గుర్రాల శక్తి మీ శరీరంలోకి ప్రవేశించి ఏడు జన్మల దారిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబంలో ఎల్లప్పుడూ గొడవలు ఏర్పడుతున్నా, అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నా మీ ఇంటి సింహద్వారం పైన అంటే మీ ఇంటి గుమ్మం బయట రాగితో చేసిన సూర్యుడి ప్రతిమను పెట్టుకోండి. ఇలా చేస్తే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ ఆదివారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి. ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఇక ఈ రోజున తప్పనిసరిగా aadithya hrudayam చదవండి. ఈ రోజున aadithya hrudayam చదివితే మీ పనుల్లో ఏర్పడే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అలాగే శత్రువులు నశిస్తారు. సూర్యుడు తన రథాన్ని అధిరోహించి లోక సంచారం మొదలుపెట్టిన రోజు rathasapthami అయితే ఆ రథగమనాన్ని పర్యవేక్షించే శక్తిని ఇచ్చే రోజు ఈ bhanu sapthami. ఈ రోజున చేసే దానం, స్నానం, జపాల వల్ల అక్షయ ఫలితాలు లభిస్తాయి. ఇక మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని బాధపడేవారు ఈ bhanu sapthami రోజున మనస్ఫూర్తిగా మీ తండ్రి పాదాలకు నమస్కారం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇలా చేస్తే మీ జాతకంలో సూర్యుడు బలపడి మీకు మంచి రోజులు ప్రారంభం అవుతాయి. ఇక ఎవరైతే రక్తహీనత సమస్యతో బాధపడుతున్నారో, శరీరంలో శక్తి లేక బలహీనంగా ఉన్నారో అలాంటి వారు ఈ bhanu sapthami రోజున మీ ఇంట్లో ఏదైనా ఎర్రటి గాజు సీసా ఉంటే అందులో మంచినీళ్లు పోసి సూర్యరశ్మి తగిలేలా ఆరు గంటలు ఉంచండి. తర్వాత ఆ నీటిని తాగితే మీ శరీరంలో శక్తి పెరుగుతుంది. రక్తహీనత తగ్గి శరీరంలో రక్తం పెరుగుతుంది. నవగ్రహాలకు అధిపతి suryabhagawanudu. మన జాతకంలో సూర్యుని అనుగ్రహం ఉంటే మనకు అసాధ్యమైన పని అంటూ ఏమీ ఉండదు. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. అవివాహితులకు వివాహం అవుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. ఇంటి సంపద కూడా పెరుగుతుంది. ఇలా మీ ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా సూర్యుని పూజించండి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన Bhakthi slokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు.